రాత్రి 8 అవుతుంది. కాళేశ్వరం ఇంకా విపరీతమైనటువంటి రద్దీ, జనాలు వస్తూనే ఉన్నారు భక్తులు. ఆంధ్ర వాళ్ళు 75%గా ఉన్నారు, మిగతా వాళ్ళంతా తక్కువగా ఉన్నారు. ఘోరంగా ఇప్పుడు 8కి కూడా ఇంత క్రౌడ్ ఉంది అంటే మామూలు విషయం కాదు. కరెక్ట్ 8 అవుతుంది, రాత్రి 8 అవుతుంది. ఈ 8కి కూడా వెహికల్స్, తర్వాత భక్తుల సందోహము, రద్దీ చాలా ఘోరం. కాళేశ్వరంలో ఇది 11వ రోజు పుష్కరాలు, శనివారం రాత్రి 8 అవుతున్నా వచ్చేటి వస్తున్నాయి, వెళ్ళేటి వెళ్తున్నాయి. విపరీతమైనటువంటి భక్తుల రద్దీ. ఇంత ఘోరంగా రాత్రి 8, ఇంత రాత్రి కూడా విపరీతమైనటువంటి భక్తుల రద్దీ, తాకిడి, సందోహం, ఉత్సాహంగా పాల్గొంటున్నారు. జై మహాకాళేశ్వర్.